అమ్మ ఏమి జనాలు ఉన్నారు అది. మా ఇక్కడ చూడబా జనాలు ఎట్లుంటారు. ఇప్పుడో చూసినా ఇట్లా జనాల్ని, కానీ అప్పుడు గుర్తులేదు, ఇప్పుడు చూస్తాడా. సంక్రాంతి అప్పుడు చూసినాం. ఏం పబ్లిక్, ఆ ప్లాట్మా ఈ ప్లాట్మా, జంపింగ్ జంప్. మళ్ళీ ఇట్లా వస్తారు చూడు జనాలు. ఇక గింబల్ రాలే, లేకపోతే మంచి వీడియో చేద్దాను. ఈ సైడ్ ఎవ్వరు లేరు, నేను ఒక్కనే, ఇక మా వాడు నేను. చూడు ఎట్లా దిగొచ్చు చూడు రైలు కోసం ఎట్లా వస్తుంది చూడరా. ఈడ చూడు, ఈడ బాటిల్ అవి కోసం చూడు. ఇప్పుడు ఒక్కరు లేకుండ్రి రైలు అవతల వస్తుందని ఉరికిరికిపోయినారు. ఏమో ఒక్కరు లేరు అనుకునే నేను, నాకు రైలు అడ్డం వచ్చింది. ఇప్పుడు చూచే మళ్ళీ వచ్చిర్రు, ఎటు పోయి రాకుంటే వచ్చినారు. ఇటున్నారా నీ మనుషులు, ఘోరంగా ఉన్నారు అందరు, రైళ్ళకే పోతున్నట్టున్నారు. మరి ఇంత టూ మచ్ ఉన్నారు వా మనుషులు ఇక్కడ. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ వచ్చి బతికేటోళ్ళు అంత రాయని ఉన్నారు అనమాట. రైలు వచ్చాకుంటే రాకుంది, రైలు ఊరిస్తుంది అనమాట జనాలను. తొమ్మిది ఇరవైకి వస్తుందట, తొమ్మిది ఇరవై అయింది ఇంకా రాకుంది. చూడు మనుషులు చూడు, మనుషులు చూడరువా చూడరువా చూడరువాయా ఎట్లుండారో చూడరువాయా. ఈ అమ్మ ఈడు పంపించిండు, ఈడు పంపించిండు నన్ను. ఓకేరా ఏ ఆశ్చర్యపోతుంది ఇంకా నాకే. ఏ నాకు ఇట్లా ఊరికే జనాలని ఏ బుద్ధి కదబ్బా. ఈ తొలిసారి ఒక్క మనిషి లేడు, మొత్తం ఆ రైలుకే ఉన్నారేమో ఈ రైల్వే స్టేషన్లో మనుషులల్లో అన్నట్టున్నారు. గుంటూరు అనమాట అది, గుంటూరు ఎక్స్ప్రెస్. అంటే ఇది వేరే రూట్లో పోతుందిలే, ఇట్లా రాయలసీమ ఏమైనా పోతుంది అనమాట. అందుకు ఎక్కువ జనాలు రాయలసీమకి మనుషుల కల్లా ఇదే రైలే ఉండేది. చాలా రైళ్ళు పోతాయని దానిలో సందు ఉండదు, ఇది కూడా పోతుంది కాబట్టి దీనిలో కూడా అట్లనే ఉంటుంది సందు. చూడాలి, చూద్దాం సందు ఎట్లుంటుందో. గింబాలు చాలేబ్బా, మంచి వీడియో చూస్తున్నాను. సర్లే నాకు కూడా తేబుది కాకుంది ఇప్పుడు. రైలు రాదేమో ఇలా క్యాన్సిల్ అయిందంటే ఏమో ఏమవుతారు వీళ్ళు, ఆగమైపోతారు. ఇక్కడ చూడండి ఎట్లున్నారు మనుషులు. ఇక్కడ యాదో రైలు వస్తుంది, ఇక్కడ చూడండి ఈ రైలు కోసం కూడా ఎదురు చూస్తారు.
మామూలు తిట్లే. ఇట్లా ట్యాంకులో రైలు వచ్చి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు కూడా ఒకటి వచ్చి పోతుంది రైలు కాదు గూడ్సు అట్ట బాయ్ ఊరిస్తుంది మొత్తానికి రైలు. ఎటు వే జనాలు చూడరు వే పాపం, అది చూడరు వే ఎట్లుంటారు. రైళ్ళు ఎక్కనీకి ఇంత బాధలు, నేను కూడా ఎక్కుతా, ఏం బాధ లేకుండా ఉండా. వాళ్ళు చూడు ఎట్లా బాధపడుతుర్రు, అవసరమా అని. పోరోళ్ళు కదా మంచిగా నిలబడిపోవచ్చు కదా అట్లా. అంటే ఆ దూరం పోయే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అలవాటు ఉంటుంది అట్లా. నాకు అలవాటు లేదు. మా అంటే టికెట్ దొరికి ఏమంటాం, సీట్ లేదంటే ఇంటికైనా పోతా భయపడకుండా అట్లా. పెద్ద అలవాటే. నేను ఎన్నిసార్లు ఇంటికి కూడా పోయినా. ఓ రోజు ఇంటికి పోయితోని మా వాడు ఆపి తొలకపోయాడు పండగ, ఎలా పండగ పోదాం పోదు అనుకోండి. చూడు మనుషులు చూడరు ఎట్లుంటారో, మనుషులు చూడరు ఎట్లుంటారు కదా ఆడ. అమ్మా ఇట్లా చూస్తారు చూసినావా ఇల్లు తొంగి తొంగి చూస్తుర్రు రైలు కోసం. చూడు తొంగి తొంగి చూస్తున్నారు ఇక రైలు కోసం. ఎంత ప్లాట్ఫామ్ ఎంత చంపుంటే అంతమంది మందే. అంటే రైల్లో పట్ట రెండు రైళ్ళ మంది ఉన్నారు. ఇక్కడ చూడరు వే జనాలు, జనాలు చూస్తే బాధలేస్తుంది నాకు. అంటే నాకు కూడా కొంచెం బాధలేస్తుంది అనుకో, బాధ ఎక్కువైనప్పుడు సంతోషపడతాను నేను అట్లా. అయ్యో ఇక్కడ చూడు ఇవే ఈ మనుషులు రైలు ఎక్కకుండా నిలబడినారు ఊగే. ఏదో ఒకటి ఎక్కొచ్చు కదా, ఏ ఏం ఎక్కమన్నట్టు కొంచెం నిలబడినారు. ఏం పని మీద పోతున్నారు ఏమో పాపం, అందరూ ఆగం ఆగం ఉండారు ఇక్కడ. నాకు కూడా ఏం పని మీద పోతున్నారో నాకే తెలియకుంది. చూడవే ఇంతమందికి ఏం పని ఉంటుంది వెళ్తప్పుడు ఇంటికి పోయి పండుకోక. చూడు వీళ్ళు అయితే మధ్యలో నిలబడి ఫోన్ చూసుకుంటున్నారు. చూడు చూడు సరే చూడు, ఫోన్లు చూసుకుంటున్నారు, సినిమాలు చూసుకుంటున్నారు, రైల్వే ట్రాక్ల మీద. ఒక్క రైలు రాలే, వీళ్ళు ట్రాక్ల మీద నిలబడినా కూడా పోలీసులు కూడా ఎవరు ఏమనుకున్నారు. ఏమో నాకు ఊకనే మాటలు వస్తున్నాయి. చూడు వీళ్ళు తొంగి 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 చూస్తారు తెలుసా.
ఏ రైలు వస్తుంది వస్తుందని ఊకే చెప్తారు, యా రాకుంది పొద్దువాగా చెప్తారు వాళ్ళు. ఎవరు రైలు ఇది ఇంత రైలు ఉన్నారు? ఎవరిది రైలు ఇది? ఎవరి రైలు ఇది? ఇంతమంది ఉన్నారు రైల్లో. రైలు నుండి వచ్చారు అక్కడ నుంచే. ఎవరు రైలు ఇది? గుంటూరునా? ఇది మనం పోయేదే. అక్కడ నుంచి ఎక్కువ వచ్చినారు నీ ఏం మనుషులు ఎక్కుతారు. ఎవరోళ్ళు ఇల్లు, ఎవరోళ్ళు అక్కడి నుంచి ఫుల్ అయింది రైలు. రా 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 రైలు, ఇక్కడ చూడరా నాయన, మనుషులు చూడరా రే, ఎట్టూరు ఊరికి వస్తున్నారు. అబ్బో రైల్వే ట్రాక్ ఇది, ప్లాట్ఫార్మా. ఇక్కడ చూడరా మనుషులు చూడరా. ఫోన్ పోయింది, ఫోన్ పడిపోయింది నీది. ఎప్పో ఫోన్ పోగొట్టుకుంటావు. ఏ లాస్ట్కి వచ్చినారా? మన రైలు ఆడింది మనది, మన ప్లేస్ ప్లేసు పారాని మంచిగా అలా తాగని తెచ్చి దిగుదాం మేము కూడా.
మన భూమి
అబ్బో అమ్మా మరి అమ్మ ఇంత కిందికి ఉంది. ఇవి రిజర్వేషన్ అట, మేమే రిజర్వేషనే. ఏదన్నా కొంచెం జరగరన్నా అయిపోతాం.
ఫుల్ ఫుల్ అయింది అంకుల్.
మేము మాకు సీట్ ఉంది. ఇది ఇది జనరలేనా ఇది?
రిజర్వేషన్.
అవునా సరేనా, వీడియో తెచ్చాను. రారా ఎక్కువ మీ మాకు సీట్ ఉంది కదా. ఎట్లున్నారు సరే జనాల బాబు ఇక్కడే కదా.
అన్న కొంచెం జరగ.
ఏదన్నా కొంచెం అటు పోతా, మనుషులు ఎక్కువ ఉండారు కానీ కింద ఇంకా పదివేల మంది ఉంటారు. అబ్బా మొత్తానికి లోపలికి వచ్చినాము. మనకు ఒక సీట్ ఉంది, చూద్దాం ఏడుందో. ఇక రైలు ఎక్కినాము, అదే మా సీటు. ఏమో ఇంటికి పోయేంతవరకు టెన్షనే. మంది ఎక్కువ ఉన్నారు, రైలు చిన్న ఉంది. రైళ్ళ పటలే మంది బయట దిగులు చేస్తున్నారు, అరే ఎట్ట పోవాలా ఏమని. అలా తీయడంలే నేను వీడియోలు. మొత్తం ఏంది ఈ పెయిన్ అంతా దుమ్ము దుమ్ముంది. ఈ రైలు వాడినట్టు లేదు, మొత్తం రైళ్ళల్లో అట్లేంది. పైన కూర్చున్నాము.
జనరల్ బోర్డు ఉన్నట్టు
ఇది రిజర్వేషనే కానీ మామూలు రిజర్వ్ జనరల్ బోగి లాగా ఉందన్నమాట. బాగానే ఇది నాకు కూడా సర్లే ఇంక ఇట్లా వల్ల అయిపోతే వెళ్ళే అర్థమవుతుంది.
ఘోరం టికెట్లు.
మొత్తానికి రైలు ఎక్కినాము. ఒక టికెట్ దగ్గర ఇద్దరు వరకు. సరేలే ఏదో ఒకటి చేద్దాం, బాయ్.